ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. ఓం శ్రీ శారదామాత్రే నమః. ఓం శ్రీ వివేకానందాయ నమః. నమస్కారం. నా పేరు Srinivasa Kumar. మనందరం కూడా సేవ అనే పదాన్ని తరచూ వింటూ ఉంటాం. అప్పుడప్పుడు ఏదో ఒక సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటాం. అయితే ఈ సేవ అనే విషయంలో శ్రీ వివేకానందులు మనకు ఒక మాట చెప్పారు. ఎవరైతే ఈ సమస్త ప్రపంచంలో ఈ సంపదలు, సుఖ సంతోషాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అశాశ్వతమని గ్రహించి ఎవరైతే పరుల కోసం జీవిస్తారో వారు మాత్రమే జీవిస్తున్నట్లు, మిగతా వాళ్ళు జీవన్మృతులు, అంటే బతికున్నా చనిపోయినట్టే లెక్క అని చెప్పేసి చెప్పారనమాట. ఆ సూక్తికి అనుగుణంగా జీవించిన మహానుభావులు మనకిద్దరున్నారు. వారు ఎవరంటే శ్రీ వివేకానందుల సన్యాస శిష్యులైనటువంటి స్వామి కళ్యాణానంద, స్వామి నిశ్చయానంద. వీరు ఎంత గొప్ప సేవ చేశారో తెలుసుకుంటే సేవకి అసలైన అర్థం మనకి అర్థం తెలుస్తుందన్నమాట. సాధారణంగా మనం ఏం చేస్తూ ఉంటామంటే సేవ అనగానే మనకు తోచినప్పుడు, మనకు ఖాళీ ఉన్నప్పుడు, మనకు అవకాశం ఉన్నప్పుడు, మనకేదో పేరు ప్రతిష్ట వస్తుందనుకున్నప్పుడు చేస్తూ ఉంటాం, ఏదో కొందరు మినహాయిస్తే. కానీ నిజంగా జీవితం మొత్తాన్ని కూడా సేవకే అంకితం చేసి ఆ స్వామీజీ ఏదైతే చెప్పారో ఆ సూక్తికి నిజమైన అర్థంగా నిలబడ్డారు స్వామి కళ్యాణానంద, స్వామి నిశ్చయానంద. ఈ కళ్యాణానంద స్వామి వారిని ఆ సేవ కోసం వివేకానందులు పంపించినప్పుడు నిజంగా దానికి ఎంత బద్ధులై జీవించారో మనం ఒకసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తన కార్యక్షేత్రంగా వారు హరిద్వార్ దగ్గర ఉన్నటువంటి కంకాల్ అనేటువంటి ప్రదేశాన్ని ఎంచుకున్నారనమాట. ఆ ప్రాంతాన్ని ఎంచుకోవడానికి కూడా ఒక కారణం ఉంది. ఈ హరిద్వార్, రిషికేష్, కేదార్నాథ్, బద్రీనాథ్ ఈ ప్రాంతాలన్నిటికీ దగ్గరలో ఉన్న ప్రదేశం ఈ కంకాల్ అన్నమాట. అక్కడ ఎంతోమంది ఋషులు, యోగులు, తాపసులు, సన్యాసులు, బ్రహ్మచారులు వాళ్ళ యొక్క జపతప సాధనలన్నీ చేసుకుంటూ అక్కడ జీవిస్తూ ఉంటారు. ఏం చేతంటే సాక్షాత్తు పరమశివుడు అక్కడ కొలువై ఉన్నాడని చెప్పేసేసి మన పురాణాలు, వేదాలు అన్నీ కూడా నొక్కి చెబుతూ ఉంటాయి. అంచేత ఆ ప్రదేశంలో అణువణువు కూడా ఎంతో పవిత్రమైందని, ఎంతో గొప్పదని చెప్పేసి మన యొక్క విశ్వాసం, నమ్మకం. అంచేత ఏంటంటే అక్కడ ఏ రకమైనటువంటి ఆధ్యాత్మిక సాధన చేసినా ఖచ్చితంగా ఫలించి మనం ఉన్నత స్థాయికి వెళ్తామనేటువంటి ఒక నమ్మకం చేత ఈ బ్రహ్మచారులు అయితేనేమి, సన్యాసులు అయితేనేమి, యోగులైతేనేంటి ఆ ప్రాంతంలోనే వారి యొక్క సాధనలన్నీ చేసుకోవడం జరుగుతుంది. అంచేత అలాంటి వారికి సేవలు చేసినట్టయితే బాగుంటుంది, నిజంగా ఆ సేవకి ఒక సార్థకత చేకూరుతుందన్నటువంటి భావంతో స్వామి కళ్యాణానంద ఆ ప్రదేశాన్ని, ఆ కంకాల్ అనేటువంటి ప్రదేశాన్ని తమ యొక్క క్షేత్రంగా, కార్యక్షేత్రంగా ఎంచుకున్నారు. వారికి స్వామి నిశ్చయానంద కూడా కాలాంతరంలో తోడయ్యారనమాట. వీరు ఎంత గొప్ప సేవలు అందించారనేది మనం తెలుసుకోవాలంటే ఆ కాలం నాటి పరిస్థితుల్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మనం మాట్లాడుకుంటున్న విషయం సుమారుగా 120 ఏళ్ల కిందటి విషయం మాట్లాడుకుంటున్నాం. అప్పుడు మన దేశం బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉండి దారుణమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులను అనుభవిస్తుంది. దాంతోపాటు మన సమాజంలో కూడా ఉన్నత కులాలు, అంటరాని కులాలు, అస్పృశ్యులు అనేటువంటి ఒక భేదభావం ఏర్పడిందనమాట. సో కొన్ని కులాలని అస్పృశ్యమైనటువంటి కులాలు, అంటరాని కులాలు అని చెప్పేసి చేర్చి ఆ కులాలకు సంబంధించిన వాళ్ళు కనుక కనిపిస్తేనే మహాపాపం, వాళ్ళ మొహం చూస్తేనే తప్పు, ఉన్నత కులాల వాళ్ళు భోజనం చేస్తున్నప్పుడు అంటరాని కులాలుగా చెప్పండి వాళ్ళు కనుక అటు పక్కొస్తే ఆ భోజనం మైలపడిందంటూ పారేయటం, ఉన్నత కులాల అని చెప్పబడే కులాలు నివసిస్తున్న వీధులు వాడల్లోకి కనుక ఈ అంటరాని కులాల వారిగా చెప్పబడే వాళ్ళు కనుక వస్తున్నట్టయితే వాళ్ళు ఖచ్చితంగా చెప్పులు తీసేసి రావటం, ఇలాంటి రకరకాల బాధలు అనుభవించేటువంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట. అలాంటి వాడలు, అలాంటి గ్రామాలు, అలాంటి వారు నివసిస్తున్నటువంటి ప్రదేశాలకు కూడా స్వామి నిశ్చయానంద, స్వామి కళ్యాణానంద వెళ్ళి వాళ్ళందరికీ కూడా సేవలు అందించేవారు. సేవలంటే అలాంటి ఇలాంటి సేవలు కాదండి. స్వామి కళ్యాణానంద, స్వామి నిశ్చయానంద ఎట్లాంటి సేవలు చేసేవారంటే ఒక 2 పెట్టెల నిండా మందులన్నీ తీసుకెళ్ళి ఆ హరిద్వార్, రిషికేశ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా సుమారుగా 28 కిలోమీటర్ల పరిధిలో వీరంతా తిరుగుతూ ఎక్కడెక్కడైతే రోగులు, ఎక్కడెక్కడైతే సాధువులు, సన్యాసులు ఉన్నారో వాళ్ళ యోగక్షేమాలను కనిపెట్టి వాళ్ళకి ఏమైనా శారీరక బాధలు ఏమన్నా ఉన్నట్టయితే దానికి తగ్గ మందులు ఇచ్చి సేవలు అందించేవారు. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే స్వామి నిశ్చయానంద, స్వామి కళ్యాణానంద వీరిద్దరూ కూడా ఆ రోజుల్లో, అప్పటి కాలంలో కనుక మనం చూసుకున్నట్టయితే ఉన్నత కులాల్లోనే జన్మించారు. ఒకరు క్షత్రియ కులంలో అయితే మరొకరు మరొక ఉన్నతమైన కుటుంబంలో జన్మించారు. వీరి సేవలకి ఆ కులము, ఈ కులము, ఆ వర్గం, ఈ వర్గం అనేటువంటి భేదం ఏనాడూ పెట్టుకోలేదు. వీరేంటంటే అప్పట్లో అంటరాని వారిగా లేకపోతే అస్పృశ్యులుగా సమాజం చెప్పినటువంటి ఆ కులాల వారి ఇళ్లకు కూడా వెళ్ళి అక్కడ కూడా రోగగ్రస్తులు ఎవరన్నా ఉన్నట్లయితే వారికి కూడా సేవలు అందించి, ఎలాంటి సేవలంటే ఆ రోగగ్రస్తులైన వారు కనుక పొరపాటున తెలియకో వారి బాధల్లో పడిపోయి మలమూత్రాలు కనుక విసర్జించినట్టయితే తమ సొంత అస్తిత్వాన్ని కూడా లెక్క చేయకుండా తమ చేతులతో, ఒట్టి చేతులతో ఆ మలమూత్రాలను శుభ్రం చేసి వారికి స్వస్థత చేకూర్చేటువంటి అంత పెద్ద మనసుని ప్రదర్శించారనమాట. నిజంగా ఏ ఒక్కరు కూడా ఇలాంటి సాహసం చేయలేరని చెప్పొచ్చు అనమాట. సేవకి ఒక పరిమితి అనేది పెట్టుకోకుండా నిజంగా సేవ అంటే ఇలా చెయ్యాలి అని చెప్పేసేసి వారు చక్కగా చేసి చూపించారు. ఆ రోజుల్లో స్వామి కళ్యాణానంద, స్వామి నిశ్చయానంద చేస్తున్నటువంటి సేవల్ని చూసిన వాళ్ళు వారి యొక్క ఉన్నతమైన మనసుని అర్థం చేసుకోలేక వీళ్ళని పాకీ సన్యాసులు అని చెప్పేసేసి చులకనగా మాట్లాడేవారు అన్నమాట. అదే రోజుల్లో ఆ కంకాలకు దగ్గరలోనే స్వామి ధనరాజ్గిరి అని చెప్పేసి కైలాస్ మఠానికి అధిపతి అనమాట. వారు ఎంతో ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని ఆర్జించిన వారు. మన స్వామి వివేకానందులు కూడా వారితో పాటు ఎన్నోసార్లు శాస్త్ర చర్చలు కూడా జరిపారనమాట. లోతైనటువంటి పరిజ్ఞానం గలటువంటి ఆ ధనరాజ్గిరి గారికి ఈ స్వామి కళ్యాణానంద, స్వామి నిశ్చయానంద ఎంత గొప్ప సేవలు చేస్తున్నారో తెలుసు ఆయనకి. అంచేత ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా వీరిద్దరి పట్ల ఎంతో గౌరవభావంతో ఉండేవారు. అయితే మిగతావారు మాత్రం వీళ్ళిద్దరిని పాకీ స్వాములు అని చెప్పేసి చులకనగా చూస్తే, స్వామి ధనరాజ్గిరి మాత్రం ఈ స్వాములిద్దరినీ కూడా ప్రత్యేకమైనటువంటి మర్యాదతో, గౌరవంతో ఆదరించేవారు అనమాట. ఒకసారి ఇద్దరు ధనికులు స్వామి ధనరాజ్గిరి గారి దగ్గరకు వచ్చి, అయ్యా మీ కైలాస మఠం ఎన్నో సేవలు చేస్తుంది కదా భక్తులకి, మీకు ఏదన్నా ఒక భవనము, ఒక ఏదన్నా నిర్మాణం ఏదన్నా మేము చేసి పెడతాము అని చెప్పేసి అడిగితే, అయితే మీరు ఎంత సేవ చేస్తూ ఉంటున్నారు కదా, ఏదో నిర్మాణం చేస్తూ ఉంటున్నారు, ముందుగా కంకాలు వెళ్ళి అక్కడ స్వామి కళ్యాణానంద, స్వామి నిశ్చయానంద ఎంత గొప్ప ఎంత గొప్ప సేవలు చేస్తున్నారో చూడండి అని చెప్పేసి ఈ ధనికులిద్దరినీ కూడా కంకాలు పంపించారు. ఆ కంకాల్లో స్వామి నిశ్చయానంద, స్వామి కళ్యాణానంద వాళ్ళు వీళ్ళన్న తేడా లేకుండా యోగులకి, బ్రహ్మచారులకి, సన్యాసులకి, అలాగే అంటరాని వారిగా చెప్పబడిన వారికి మలమూత్రాలు సైతం ఎత్తి సొంత మనుషుల్లాగా చూసుకుంటూ వైద్య సేవలు ఎలా అందిస్తున్నారో చూసిన తర్వాత ఆ ధనికులిద్దరికీ కూడా నిజంగా కళ్ళు తిరిగిపోయాయి అనమాట. ఎంత గొప్ప సేవలు అందిస్తున్న వాళ్ళు మేము చూడలేదు అనుకుంటూ అక్కడ ఆ కంకాల్లో అప్పటి వరకు ఏంటంటే ఒక 3 పూరి గుడిసెలు వేసి వైద్య సేవలు అందించేవారు నిశ్చయానంద, కళ్యాణానంద. సో ఈ ధనికులిద్దరూ కూడాను వారి యొక్క చిత్తశుద్ధిని గ్రహించి అక్కడ ఒక నిజమైనటువంటి ఒక శాశ్వత నిర్మాణం, వైద్య సేవలు అందించడానికి ఒక శాశ్వత నిర్మాణం కట్టడానికి వారు తమ ధన సహాయాన్ని అక్కడిచ్చి నిజంగా నిజమైనటువంటి సేవ చేసే భాగ్యం వీళ్ళకు కూడా దక్కిందనమాట. నిజంగా మనం ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎవరన్నా ధనికులు మన దగ్గరికి వచ్చి మీకు ఫలానా ఏదన్నా మా తోచిన సేవ చేస్తామంటే మనం చేసుకుంటాం, కానీ వేరే వాళ్ళ దగ్గరికి ఎక్కడికి పంపించాం. కానీ స్వామి ధనరాజగిరి మాత్రం తమ మఠం కోసం ఆ ధనికులు ఇద్దరి యొక్క సంపద వాడుకోకుండా కంకాలకు పంపించి నిశ్చయానంద, కళ్యాణానంద సేవలను చూసి వారికి మీరు ఏదైనా సహాయం చేయండి అని పంపించారంటే ఇంకా ఏ స్థాయిలో సేవలు అందించారో మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒక సేవకి నిజమైన పరమార్థంగా, సేవకి నిజమైన అర్థంగా నిలబడినటువంటి స్వామి కళ్యాణానంద, స్వామి నిశ్చయానందని ఆదర్శంగా తీసుకున్నట్లయితే మనం కూడా నిజంగా సేవకి అర్థం ఏంటో సరిగ్గా తెలుసుకుని ఆ ప్రకారం ఆ బాటలో నడవగలుగుతాం. జై వివేకానంద.